హలో అమ్మాయిలు, శ్రావణ మాసం అయితే వచ్చేసింది. శారీ, దానికి మ్యాచింగ్ బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ అన్నీ అయితే తీసేసుకున్నారు కదా. నేనైతే శారీ తీసేసుకున్నాను, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోలో అయితే ఆ శారీకి తగ్గట్టుగా మ్యాచింగ్ బ్యాంగిల్స్ అయితే కస్టమైజ్ చేయించుకున్నాను. ఆ బ్యాంగిల్స్ అయితే ఇప్పుడు చూపిస్తున్నాను. ప్యాకింగ్ అయితే చాలా బాగా చేసింది, అసలు డ్యామేజ్ అవుతుంది అన్న టెన్షన్ అయితే ఉండదు. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కదా, సో రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికని నేను ఇలా పసుపు కుంకుమ లక్ష్మీ బిల్లా ఉన్నదైతే ఇలా కస్టమైజ్ చేయించుకున్నాను. అలాగే నేను two sets of earrings అయితే కస్టమైజ్ చేయించుకున్నాను. ఇంకా బ్యాంగిల్స్ విషయానికి వస్తే నేను జస్ట్ శారీ పిక్ పంపించి ఆ శారీలో ఉన్న కలర్ కాంబినేషన్లో బ్యాంగిల్స్ చేయమను, తను ఇంత క్యూట్గా కస్టమైజ్ అయితే చేసింది. ఈ వీడియో వాళ్ళకి షేర్ చేసి పసుపు కుంకుమ ఇంకా బ్యాంగిల్స్ కస్టమైజ్ చేయించుకుంటే మీకైతే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తుంది. మీరు కూడా ఇలాంటి cute earrings and customized bangles, అలాగే ఇలాంటి రిటర్న్ గిఫ్ట్స్ని కస్టమైజ్ చేయించుకోవాలనుకుంటే వీళ్ళ పేజ్ని అయితే ట్యాగ్ చేస్తాను, వెంటనే వెళ్ళి డిఎం చేయండి.